హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడు టైం అయితే 6:40 అవుతుంది. నేను మార్నింగ్ 5కే లేసాను. అసలు నాకు నిద్రే లేదు చెప్పాలి అంటే. సరే అనేసి లెగిసిపోయాను. ఇంకా బ్రష్ చేసేసుకున్నాను, ట్యాబ్లెట్ వేసుకున్నాను. తర్వాత ఇంకా ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయానండి, స్నానం చేసి వచ్చేసాను. ఇంక ఇప్పుడైతే త్వర త్వరగా నేను రెడీ అవ్వాలి. సో నన్ను రెడీ చేయడానికి ఒక మేకప్ ఆర్టిస్ట్ అయితే ఇంటికి వస్తున్నారండి. అంటే వాళ్ళు నన్ను ఇన్స్టాగ్రామ్ త్రూ అప్రోచ్ అయ్యారనమాట. అంటే నేను రెగ్యులర్గా అప్పుడప్పుడు మేకప్ వీడియోస్ వేసుకుని మా ఆయన్ని సర్ప్రైజ్ చేస్తున్నానని ఇలా చేస్తూ ఉంటాను కదా. సో ఆ వీడియోస్ చూసి మీ ఇంట్రెస్ట్ మాకు నచ్చింది, మేము మీకు మేకప్ వేస్తాము, మాకు వీడియో చేయండి అన్నట్టుగా ఒకళ్ళు అయితే వచ్చారండి. ఓకే అన్నాను. ఇప్పుడు ఈవెంట్ ఉంది కదా, నాకు శారీ కట్టుకోవడం రాదు, వాళ్ళైతే శారీ కూడా మంచిగా కడతారు, నాకు హెల్ప్ అవుతుంది అనేసి ఈ రోజైతే రమ్మన్నానండి. ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు. కానీ నాకే అసలు బాగాలేదండి. ఓ స్టమక్ పెయిన్ వచ్చేస్తుంది. ఎంత నొప్పి అంటే భరించలేకపోతున్నాను, కాసేపు నుంచోలేకపోతున్నానండి. అలా రకరకాలుగా ఉంది నా పరిస్థితి అయితేని. అసలు నాకు ఈరోజు ఈవెంట్ ఎలా జరుగుతుందో, ఈవెంట్ పోస్ట్ పోన్ అయిపోయినా బాగుండు అని అనిపిస్తుంది. అంత నొప్పి వస్తుంది అనమాట. ఇంకేం చేస్తాను, ఇంకా తప్పదు. ట్యాబ్లెట్ వేసుకున్నానండి. యూజువల్గా ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు నాకు వెంటనే తగ్గిపోతుంది, కానీ ఏంటో ఈరోజు అలా తగ్గట్లేదు. అసలు రకరకాలుగా ఉందన్నమాట నాకు స్టమక్లోని. ఇంకా ట్యాబ్లెట్ వేసుకున్నాక బాగా నీరసం వచ్చేసిందండి. ఇంకా అందుకనేసి మినపట్టు వేసుకున్నాను. ఆ మినపట్టు అయితే తినేస్తాను. ఇంకా ఆవిడ వస్తారు, ఇంకా నన్ను రెడీ చేస్తారన్నమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి.
కరెక్ట్గా 7 o'clock కల్లా ప్రొఫెషనల్ మేకప్ ఆర్టిస్ట్ శాంతి గారు అయితే మా ఇంటికి వచ్చేసారండి. వాళ్ళకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, శ్రీ గ్లామ్ మేకప్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఉందండి వీళ్ళకి. తనైతే 7 o'clockకి వచ్చి రాగానే ఫస్ట్ అయితే నాకు సారీ అయితే కట్టేశారనమాట. తర్వాత ఐబ్రోస్ కూడా చేసేసారు. తర్వాత ఇంకా మేకప్ చేయడానికి ముందు హెయిర్ స్టైల్ అయితే చేస్తాను అన్నారండి. సో నేను చెప్పాను అనమాట, రెగ్యులర్ హెయిర్ స్టైల్ నేను ఇలా వెనక్కి వేసుకుంటాను, అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేయండి, ఎందుకంటే నా ఆడియన్స్ రిపీటెడ్గా హెయిర్ స్టైల్ మార్చు మార్చు అని నాకు రిపీటెడ్గా కామెంట్స్ పెడుతూ ఉంటారు.
అనేసి అంటే ఇంకా తను సైడ్కి తీసి మీకు డిఫరెంట్గా వేస్తానండి, వెనకాలంతా కర్ల్ చేస్తాను అన్నారు. సరేనండి, ఎలా బాగుంటుంది అనుకుంటే మీరు అలా చేయండి, ఎలా చేసినా నాకు ఫైనల్ లుక్ మాత్రం బాగుండాలి అని చెప్పాను. చాలా బాగా చేశారండి. ఎంత ఓపికగా చేశారంటే నాకు మేకప్ చాలా బాగా చేశారు. అండ్ నాకు ఇలాగా ఈ మేకప్స్, ఈ హెయిర్ స్టైల్స్ ఇవన్నీ ఫస్ట్ టైము. నేను ఎప్పుడూ ఇలా పార్లర్కి వెళ్ళి చేయించుకున్నది లేదు. ఎప్పుడో ఒకసారి ఐబ్రోస్ అలా చేయించుకుంటాను, కానీ అది కూడా చాలా తక్కువ కదా. సో చాలా టైం అయితే పట్టిందండి. శాంతి గారు చాలా ఓపికగా అయితే నాకు మేకప్ని అలాగే హెయిర్ స్టైల్ని అయితే చేశారు. ఎక్కువ టైము హెయిర్ స్టైల్కే పట్టేసిందండి. నా జుట్టు బాగా కర్లీగా ఉంటుంది కదా, సో దాన్ని ఫస్ట్ అయితే స్ట్రైట్నింగ్ చేశారనమాట. ఈ స్ట్రైట్నింగ్ చేసినప్పుడు కూడా నాకు హెయిర్ డ్యామేజ్ అయిపోతుందని నేను చాలా భయపడతా ఉన్నాను. ఎందుకంటే ఆ స్ట్రైట్నింగ్ చేసుకునేది వేడిగా ఉంటుంది కదండి స్ట్రైట్నర్ పెట్టేటప్పుడు, సో హెయిర్ డ్యామేజ్ అయిపోతుంది అంటారా అంటే లేదండి, మీకు డ్యామేజ్ అవ్వకుండా హెయిర్కి ప్రొటెక్షన్ ఇచ్చేలాగానే నేను హెయిర్ ప్రొటెక్షన్ స్ప్రే ఇవన్నీ స్ప్రే చేసి మీకు అయితే చేస్తున్నాను అని చెప్పి చాలా జాగ్రత్తగా అయితే చేశారు. అయినా కూడా ఫస్ట్ టైం కాబట్టి నాకు మనసులో ఒక భయం అయితే ఉండిపోయింది, హెయిర్ ఏమైనా డ్యామేజ్ అయిపోతుందేమో అనేసి భయపడతా ఉన్నాను. కానీ హెయిర్కి ఏమీ డ్యామేజ్ కాకుండా మధ్య మధ్యలో స్ప్రేస్ అయితే నా తలకి స్ప్రే చేస్తూ చేశారనమాట. ఇంకా జుట్టు బాగా వాల్యూమ్ ఎక్కువగా కనిపించడం కోసం అయితే ఒక స్ప్రే అయితే చేశారండి. దానివల్ల నాది చాలా పల్చగా ఉంటుంది జుట్టు పైనంతని, అయినా కూడా ఒత్తుగా ఉండేలాగా చేశారండి. సో ఫైనల్గా నా హెయిర్ స్టైల్ అయితే చేసేసారు. ఇలాగ సైడ్ పాపర్ తీసి అది కూడా ఒత్తుగా కనిపించేలాగా చేశారు. కిందంతా కర్లీ చేశారన్నమాట. ఈ హెయిర్ స్టైల్ అయితే చాలా బాగుంది అనేసి నిన్న కమ్యూనిటీ పోస్ట్ పెట్టాను కదా, చాలా కామెంట్స్లో చెప్పారు చాలామంది. అండ్ తర్వాత అయితే ఇంకా మేకప్ అయితే వేస్తున్నారండి. ఫస్ట్ టోనర్ అప్లై చేశారు, తర్వాత ఇంకా ఒక్కొక్క దాని తర్వాత ఒక్కొక్కటి ఇలాగ క్రీమ్స్ అన్నీ అప్లై చేశారన్నమాట. చాలా జెంటిల్గా హ్యాండిల్ చేశారండి, ఓపిక్గా చేశారు. మీకు ఎవరికైనా కనుక ఇలాగా ప్రొఫెషనల్ మేకప్ని తీసుకోవాలి అనుకుంటే శాంతి గారిని ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ నెంబర్ని, ఇన్స్టాగ్రామ్ పేజ్ని నేనైతే స్క్రీన్ పైన పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి. వీళ్ళు బ్రైడల్ మేకప్స్ చేస్తారు, ఏమైనా ఫంక్షన్స్, మీ ఇంట్లో ఫెస్టివల్స్, స్పెషల్ అకేషన్స్ ఏమున్నా కూడా చేస్తారు. ఇంకా మీకు సారీ డ్రాపింగ్ లాంటివి కావాలి అన్నా వాళ్ళు మీకు ఇంటికి వచ్చి చేస్తారు. లేదు అంటే మీరు ర్యాపిడోలో ఎందులో అయినా సారీ పంపించేశారనుకోండి, అక్కడ కూడా మీకు వాళ్ళు అయితే సారీ డ్రాపింగ్ చేసి మళ్ళీ మీకు తిరిగి మీ ఇంటికి అయితే పంపిస్తారనమాట. ఏమైనా ఫంక్షన్స్ అవి ఉన్నప్పుడు ఇమీడియట్గా సారీ కట్టుకోవాలి, ఇలా మేకప్ ఆర్టిస్ట్ ఇంటికి రావడానికి టైం లేదు అనుకున్నప్పుడు అలా కూడా చేస్తామనేసి అయితే చెప్పమన్నారండి. తను ఇంటర్నేషనల్ ట్రైనర్ అంట. సో చాలా మంచిగా అయితే చేశారు. ఇంకా ఫైనల్ లుక్ ఎలా ఉంది అన్నది ఒకసారి అయితే మీరు చూసి కామెంట్ చేయండి. నేనైతే చాలా హ్యాపీ అండ్ సాటిస్ఫై అయ్యాను. నాకు సారీ కూడా చాలా బాగా కట్టారండి సారీ అయితే మాత్రము.
మేకప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. బాగుందా హెయిర్ స్టైల్? స్టార్ట్ అయ్యాము, క్యాబ్ బుక్ చేసుకున్నాము, అది వస్తుందండి. అది రాగానే పిల్లల్ని చిన్నమ్మ ఇంటికాడ దింపాలి, మళ్ళీ మేమైతే బయలుదేరాలి. బాగా లేట్ అయిపోయింది.
నేను పిల్లల్ని కూడా మేకప్ ఆర్టిస్ట్ చేత మంచిగా హెయిర్ స్టైల్ చేపించి రెడీ చేసుకుని తీసుకెళ్దామనేసి అనుకున్నానండి. చాలా రిక్వెస్ట్ చేశాను ఇక్కడ ఈవెంట్ జరిగే వాళ్ళని పిల్లల్ని తీసుకుని వస్తాను అనేసి. అయితే అసలు కుదరదంటే కుదరదన్నారు. ఇంకా మళ్ళీ తీసుకుని వెళ్ళాక వాళ్ళు బయట ఉండిపోయి నేను లోపలికి వెళ్ళి ఇబ్బంది అయిపోతుందేమనేసి ఇంకా పిల్లల్ని చిన్నమ్మ వాళ్ళకైతే వదిలేసి నేనైతే ఇక్కడికి వచ్చానండి. ఇప్పుడు ఈ ఈవెంట్ మనకి టీ హబ్లో జరుగుతుందండి. టీ హబ్ దగ్గరికి అయితే వచ్చాము. వచ్చి రాగానే మనకి ఒక పాస్ పంపించారన్నమాట. చూపించి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఇక్కడ పాస్ ఎవరి దగ్గర అయితే ఉందో వాళ్ళని మాత్రమే పంపిస్తున్నారు. నాకైతే 2 పంపించారండి, నాకు ఒకటి మా ఆయనకు ఒకటిని. సో మమ్మల్ని ఇద్దరిని అయితే లోపలికి రానిచ్చారనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలామంది క్రియేటర్స్ వచ్చి కలిసారండి.
సునీల్ గారు వచ్చారు.
నేను కమ్యూనిటీ పోస్ట్లో ఒక లింక్ అయితే పెట్టాను కదా, సోషల్ వుడ్కి నా నేమ్ నామినేట్ అయ్యింది అనేసి. సో నేను అది లింక్ పెట్టి మీరు కూడా అప్లై చేసుకోండి అన్నప్పుడు కొంతమంది అప్లై చేసుకున్నారంట. భవానీ గారు మీ లింక్ త్రూనే నేను అప్లై చేసుకున్నానండి, thank you so much అండి అనేసి కొంతమంది క్రియేటర్స్ వచ్చి అయితే నాతో మాట్లాడారండి. వెళ్ళి వెళ్ళగానే చాలామంది అయితే వచ్చి నన్ను పలకరించి నాతో మాట్లాడారు. ఇక్కడైతే మనము ఫోన్ ఇలా పెట్టుకుంటే మన్ని సెల్ఫీలు తీస్తుందంటండి. ఫోన్ పెట్టగానే ఆయన కింద ఆడేశారు. అయ్యో ఫోన్ పగిలిపోయిందా అనేసి భయపడతా ఉన్నాను. ఇంకా పౌచ్ తీసేయండి పడిపోతుంది అంటే పౌచ్ తీసేసి పెట్టారన్నమాట. ఇంక ఇలాగ నేను ఫోటో కాదు వీడియోను ఆన్ చేపించి నేను ఇంకా ఇలాగ దిగుతున్నానండి. చాలా బాగా అనిపించింది నాకైతే ఇది. నేను ఇలాగ ఫస్ట్ టైము, సో ఒకటేమో నా ఫోన్లో ఇంకోటేమో ఇంకో ఫోన్లో అలాగ దిగాను అనమాట. వీళ్ళు వచ్చేసి తెలుగు కిచెన్ క్వీన్ అంటండి. వాళ్ళ పాప నా వీడియోస్ని బాగా చూస్తుందంట. మా పాప ఎప్పటి నుంచో మీకోసం వెయిట్ చేస్తుంది అనేసి చెప్తున్నారన్నమాట. వీళ్ళు తిను మీకు తెలిసే ఉంటారు, జీవితమస్తు స్వప్న గారండి. తనంటే నాకు చాలా ఇష్టము. తన వీడియోస్ నేను రెగ్యులర్గా చూస్తూ ఉంటాను. ఇంకా అలాగా చాలామంది క్రియేటర్స్ వచ్చారు, మాట్లాడారు, పలకరించుకున్నాము, ఫొటోస్ అవన్నీ తీసుకున్నాము. ఇంకా లోపలికైతే వచ్చాను. లోపలికి వచ్చిన తర్వాత పూజ మల్టీ ఫ్యాషన్స్ తెలుసు కదండి, నేను ఎక్కువగా వీడియోస్ చేస్తాను తనవి. ఆ అమ్మాయి అయితే కనిపించారు. తినకు భవానీ గారండి, గుంటూరు నుంచి వచ్చారు. ఇన్స్టాగ్రామ్లో మాట్లాడడమే, డైరెక్ట్గా చూసి నేను గుర్తుపట్టలేకపోయాను అనమాట. ఎందుకంటే మొన్న ఈవెంట్కి వస్తున్నారా భవానీ గారు అనేసి మెసేజ్ పెట్టారు ఇన్స్టాగ్రామ్లో, అప్పుడు మాట్లాడడమే. సో డైరెక్ట్గా పలకరిస్తే నేను గుర్తుపట్టలేకపోయాను అనమాట. నేనండి మీకు ఇన్స్టాలో మెసేజ్ చేశాను కదా అనేసి అన్నారు. తన పేరు కూడా భవానీ ఏనంట. ఈవెంట్ కోసం గుంటూరు నుంచి వచ్చారు. చిన్న బాబుని వదిలేసి మరీ వచ్చారండి పాపము. వీళ్ళేమో పిల్లల్ని లోపలికి తీసుకురానివ్వట్లేదు. కానీ మాకు అలా చెప్పారు. కానీ చాలామంది 10 10 ఇయర్స్ ఉన్న పిల్లల్ని కూడా తీసుకుని లోపలికైతే వచ్చారండి. ఇంకా ఈ ఈవెంట్ లోపలికి వచ్చాం కదా, అస్సలు ఖాళీ లేదండి. నిజంగా పిల్లల్ని నేను తీసుకురాకపోవడమే మంచిదయ్యింది అనిపించింది. కూర్చోవడానికి కూడా ఖాళీ లేదు, అంత క్రౌడ్ అయితే ఉందన్నమాట. చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే ఇక్కడికి వచ్చారండి. ఇంకా నేను మా ఆయన అయితే లాస్ట్కి వెళ్ళి కూర్చున్నాము. ఫ్రంట్ అస్సలు మనకి సీట్లే దొరకలేదు. ఇంకా గెస్ట్లు అయితే వచ్చారండి. మేము అసలు అనుకోలేదు. సుమగారు వచ్చారు, గెస్ట్ కింద యాంకర్ సుమగారు వచ్చారు. నెక్స్ట్ ఏమో దిల్ రాజు గారు వచ్చారండి. తర్వాత బేబీ మూవీలో హీరో కాకుండా ఇంకొక సైడ్ క్యారెక్టర్ ఉన్నారు కదండి, సైడ్ హీరో, ఆ అబ్బాయి కూడా వచ్చారండి. ఇంకా గెస్ట్ల కింద వచ్చిన సుమగారు అయితే మాట్లాడుతున్నారండి. ఇలా మనకి సోషల్ మీడియా ప్లాట్ఫాము ఎంతోమంది ఆడవాళ్ళకి తన కాళ్ళ మీద నిలబడడానికి, ఉమెన్ ఎంపవర్మెంట్కి చాలా హెల్ప్ అవుతుంది. ఇలా కామెంట్స్ అవి వస్తూ ఉంటాయి, పట్టించుకోవద్దు, నాకు ఇలాగే వస్తూ ఉంటాయి, ఇలాగ కొన్ని మంచి మంచి మాటలు అయితే చెప్పారన్నమాట. తర్వాత దిల్ రాజు గారు కూడా అలాగే మాట్లాడారండి. మీరు ఇన్ఫ్లుయెన్సర్స్, మీరు చెప్పే మాట బట్టి చాలామంది డిసైడ్ అయిపోతారు, వీళ్ళు చెప్పారంటే కరెక్ట్గానే చెప్తారనేసి మిమ్మల్ని చాలా నమ్ముతూ ఉంటారు. మీలో చాలా పవర్ ఉంది కాబట్టి మీరు దాన్ని మంచిగా పాజిటివ్గా ఉపయోగించాలి తప్పించి నెగిటివ్గా దాన్ని ఇంపాక్ట్ క్రియేట్ చేయకూడదు. మీరు ఎంత పాజిటివ్గా మీరు స్ప్రెడ్ చేస్తే మీ లైఫ్, మీ జర్నీ అన్నది ఈ సోషల్ మీడియాలో అంత ఎక్కువ లాంగ్ టైం ఉంటుంది. మీరు నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తే అది తొందరగా స్ప్రెడ్ అయినా కూడా మీకు ఇందులో లైఫ్ అన్నది ఎక్కువ కాలం ఉండదు అని ఈ విధంగా చెప్పుకుంటూ వచ్చారనమాట. తర్వాత ఇంకా ఒక్కొక్కరుగా అలా మాట్లాడారు. IT minister ఉన్నారు కదండి, ఆయన అలాగా అందరూ మాట్లాడుకుంటూ వచ్చారనమాట. ఇంకా తర్వాత అయితే వాళ్ళు సన్మానం అవి చేసుకుని గెస్ట్లు అయితే కొంతమంది వెళ్ళిపోయారండి, అందరూ ఉండలేదు. సుమగారు మాత్రం ఉన్నారు. ఎందుకంటే 1 మిలియన్ ఎబో ఉన్న సబ్స్క్రైబర్, 1 మిలియన్ ఎబో ఉన్న క్రియేటర్స్ అందరికీ ఇప్పుడు సుమగారి మీద అవార్డ్ డిస్ట్రిబ్యూషన్ ఉందన్నమాట. అందుకనేసి సుమగారు ఉన్నారు, మిగతా వాళ్ళైతే వెళ్ళిపోయారనమాట. చాలామంది క్రియేటర్స్ వచ్చారంటండి. That Telugu family vlogs కూడా వచ్చారన్నారు, కానీ నాకు అసలు ఎక్కడ ఏమీ కనిపించలేదు వాళ్ళైతే. ఇంకా ఈవెంట్కి మేము వచ్చేసరికి 12 అయిపోయిందండి. మార్నింగ్ 10 కల్లా ఈవెంట్ స్టార్ట్ అన్నారు కదా, వచ్చినప్పుడు అయితే చాలామంది వచ్చి పాటలు అవి పాడారంట, మంచిగా అయ్యింది అనేసి అన్నారు. బట్ మాకు లేట్ అయిపోయింది అనమాట. ఇంకా మేమే లేట్ అంటే ఇంకా సంగీత సుధాకర్ వాళ్ళు అయితే ఎప్పుడో వచ్చారండి, మరీ లేట్గా వచ్చారు. వాళ్ళేమో ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుపోయారంట, ఇంకా అలా అయింది. తర్వాత అయితే గెస్ట్లు మాట్లాడిన తర్వాత లంచ్కి వెళ్ళమన్నారు. లంచ్కి వెళ్ళేటప్పుడు అయితే నాకు అమ్మ మాట ఉంటారు కదండి భీమవరం, ఆవిడని కలిసి మాట్లాడాను అనమాట. అమ్మ మీ వీడియోస్ చూస్తూ ఉంటాను నేను అనేసి తనతో మాట్లాడాను. ఈమె కమర్షియల్కి సంబంధించి క్లాసెస్ చెప్తారండి. అంటే ఇప్పుడు సబ్జెక్ట్ రిలేటెడ్ చెప్తారు. మా హస్బెండ్ ఏమన్నా ఆఫీసు ఎగ్జామ్స్ ఉన్నప్పుడు చూస్తూ ఉంటారనమాట. చిన్ను అనేసి ఉంటారు కదండి, చిన్ను అమ్మ అనేసి తను కూడా వచ్చారు. ఇంకా ఒక్కొక్కరు వచ్చి అవార్డులు అయితే తీసుకుంటున్నారండి. అనంతపురం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, రాయలసీమ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వైజాగ్, చెన్నై, గుంటూరు, తెలంగాణ ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి అయితే వచ్చారు. ఎస్ఎస్ కపుల్ ఎంటర్టైన్మెంట్స్ వీళ్ళంతా కూడా వచ్చారండి. ఇంకా ఒక్కొక్కళ్ళు అయితే వచ్చి అవార్డ్స్ అయితే తీసుకుంటున్నారు. ఇప్పుడు 5 మిలియన్, 2 మిలియన్, 4 మిలియన్ ఇలా మిలియన్స్ సబ్స్క్రైబర్స్ ఉన్న క్రియేటర్స్కి అయితే బిఫోర్ లంచ్ అయితే అవార్డ్స్ అయితే ఇచ్చేశారు. ఇంకా మనకి 5 lakhs 1 million లోపు ఉన్న వాళ్ళకైతే తర్వాత ఇచ్చారనమాట. ఇంకోండి జయోమయం గారు మీకు తెలిసే ఉంటారు, వాళ్ళైతే అవార్డు తీసుకున్నారు. నేను మాట్లాడాను అనమాట, జై గారు మీ వీడియోస్ చూస్తానండి నేను అనేసి మాట్లాడానండి. తనతో ఒక సెల్ఫీ తీసుకున్నాము. ఇంకైతే మాత్రము తర్వాత లంచ్కి వెళ్ళండి, లంచ్ అయిన తర్వాత మీకు మళ్ళీ అవార్డ్స్ ఇస్తాము అనేసి అన్నారు. సో బయటికి వెళ్ళేసి మేము లంచ్ చేసేసి మళ్ళీ వచ్చామండి. లంచ్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేశారండి. సో ఇక్కడే లంచ్ అయితే చేసేసాము. లంచ్ చేసి వచ్చిన తర్వాత 1 మిలియన్ కింద నుంచి, అంటే 1 million, 9 lakhs, 8 lakhs, 4 lakhs ఇలా ఉంటారు కదా, వాళ్ళకైతే అవార్డ్స్ ఇస్తున్నారనమాట. ఇంకా నా నేమ్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉన్నానండి. నా నేమ్ వచ్చే వరకు నాకు అదొక టెన్షను, ఎప్పుడెప్పుడు వస్తుందా ఎప్పుడెప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నాను. సో ఇంకా అది రాలేదనమాట. ఈ లోపల నాది ఇచ్చే లోపల సుమగారు అయితే ఇంకా వెళ్ళిపోయారండి. సో ఇక్కడ మేము బయట లంచ్ చేయడానికి వచ్చాం కదండి. తిను మధ్యలో బ్లాక్ కలర్ డ్రెస్ అక్క రాధా తెలుగు ఛానల్ అనమాట. తర్వాత ఏమో పార్వతి తెలుగు బ్లాగ్స్ అండి, బ్లూ కలర్ శారీ ఆవిడ. ఇంకా మేము లంచ్ చేసి లోపలికి వచ్చిన తర్వాత అయితే ఫస్ట్ పిల్లలైతే భరతనాట్యం ఆర్ కూచిపూడి డ్యాన్స్ అయితే వేస్తున్నారు. ఇంకా వాళ్ళ ప్రోగ్రామ్ అయిన తర్వాత అయితే మాత్రము ఇంకొక గెస్ట్ అయితే లోపలికి వచ్చారండి. తను బేబీ మూవీలో హీరో కాకుండా ఇంకొక అబ్బాయి ఉంటారు కదా, రిచ్ క్యారెక్టర్ చేస్తారు, ఆ అబ్బాయి అనమాట. ఇక్కడ ఒక పీపీటీ వేసి ఒక చిన్న క్లాస్ లాగా చెప్పారండి, యూట్యూబర్స్ ఎలా ఉండాలి అనేసి. సో దానికి సంబంధించి ఒక క్విజ్ అయితే పెట్టారు, అందులో నాకు ఫస్ట్ వచ్చింది.
Please give her a big round of applause. For not just for being right, but being fast as well.
నిజానికి ప్రైజ్ తీసుకోవాల్సింది నేను కాదండి, మా హస్బెండ్. ఎందుకంటే నేను అంత ఫాస్ట్గా చదవలేను, మా హస్బెండ్ అయితే చాలా ఫాస్ట్గా చదువుతారు. వాటికి ఆన్సర్స్ కూడా చాలా ఫాస్ట్గా పెట్టారన్నమాట. ఎవరైతే ఫాస్టెస్ట్ ఫింగర్ ఫస్ట్ అనేసి అన్నారు, ఎవరైతే ఫాస్ట్గా ఆన్సర్స్ పెడతారో వాళ్ళకి ఈ ప్రైజ్ అయితే వస్తుంది. సో మా ఆయన అయితే అసలు నేను క్వశ్చన్ చదివే లోపల మా ఆయన ఆన్సర్ చదవడము, దానికి ఆన్సర్ చెప్పేయడము అన్నీ అయితే ఎంత ఫాస్ట్గా చేశారోనండి. ఆ తర్వాత ఎవరైతే ఆ క్లాస్ చెప్పారో ఆయన, ఎలాగండి ఇంత ఫాస్ట్గా మీరు ఎలా పెట్టారండి అని నన్ను అడుగుతున్నారు. లేదండి నేను అసలు ఏం పెట్టలేదు, నిజానికి నేను క్వశ్చన్స్ కూడా చదవలేకపోయాను, మా ఆయన అంత ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టారు, మీరు ఇచ్చినంత టైంలో అంత ఫాస్ట్గా చేసింది మా ఆయనే, అసలు ఆ గిఫ్ట్ రావాల్సింది మా వారికి అనేసి నేను చెప్పాను అనమాట. అందరూ వచ్చి నాకు కంగ్రాట్స్ చెప్తుంటే లేదు మా ఆయనకి చెప్పాలి, నాది కాదు ఇది అనేసి నేను అన్నాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. మా ఆయన చాలా తెలివైనోడు అన్న ఫీలింగ్ నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. నెక్స్ట్ అయితే ఇంకా అవార్డ్స్ ఇస్తున్నారు కదా, ఇప్పుడు నా నేమ్ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా నా నేమ్ అయితే ఇంకా రావట్లేదు, అలా వెయిట్ చేస్తున్నాను అనమాట. అయ్య బాబు ఉందా లేదా ఉందా లేదా అన్నది ఒక కంగారు. ఇంకా చాలాసేపు వెయిట్ చేయగా వెయిట్ చేయగా నా నేమ్ అయితే అప్పుడు వచ్చింది.
Bhavani Patashala ఉన్నారా భవానీ గారు? Chandan Kumar Venna from Chandan Logics. వారి తర్వాత కొండూరు సాయి కుమార్.
Puladasu Durga Bhavani from Bhavani Patashala. ఇందాక మన కహూట్లో విన్నారు భవానీ గారు. ఇప్పుడు తెలుస్తుందండి ఎందుకు విన్ అయ్యారు. Chandan Kumar Venna, Chandan Logics.
ఇలా స్టేజ్ ఎక్కి అవార్డు తీసుకోవడం కోసం అయితే ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నానండి. ఫైనల్లీ ఈ గోల్ కూడా రీచ్ అయిపోయాను. ఇంకొన్ని అవార్డు అయితే తీసుకుని వచ్చాను. సంగీత వాళ్ళు చాలా లేట్గా వచ్చారు, తనని కలవడం అయితే కుదరలేదు. ఇంకా నేను అవార్డు తీసుకుని వచ్చిన తర్వాత అండ్ ఆ ప్రైజ్ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది కదా, కంగ్రాట్స్ చెప్పడానికి అయితే వచ్చారనమాట. వస్తే సంగీత అసలు నీకు మేము కనువే కనిపించట్లేదు అనేసి ఇంకా అలాగా మాట్లాడుకుంటున్నాము. తర్వాత అయితే మాత్రము కంగ్రాట్స్ మా ఆయనకి చెప్పు అంటే చెప్పింది సంగీత. అన్నయ్య మీరు అసలు థ్యాంక్సే చెప్పట్లేదంటే, లేదు సంగీత ఆయన 3 టైమ్స్ చెప్పారు, నీకు వినిపించదు, ఆయన అంత స్లోగా చెప్తారు అనేసి అన్నాను నేను. తర్వాత అయితే బయటకు వచ్చామండి. ఇక్కడ ఒక చిన్నది హనీ బాటిల్ ఒకటి, గీ బాటిల్ ఒకటి శాంపిల్స్ అయితే ఇచ్చారు. ఇది ట్రై చేసి మీకు బాగుంటే మా దగ్గర పర్చేస్ చేయండి అనేసి అన్నారండి. సరే అయితే అనేసి అవి తీసుకున్నాను. రేపు మా షానుకి హనీ వాటర్ కలుపుతాను కదా, అప్పుడు కలిపి పెట్టాలి. తర్వాత అయితే ఇంకా మేము బయటకు వచ్చేసాము, ఎందుకంటే ఇప్పటికే టైము 5:30 అయిపోయిందండి. పిల్లలిద్దరిని పొద్దున్న వదిలేశాను. పిల్లలు తిన్నారో ఎలా ఉన్నారో అనేసి అలా అనిపిస్తుంది. కానీ నాకు మా చిన్నమ్మ ఉంది కాబట్టి అదొక ధైర్యం, మా చిన్నమ్మ ఎలాగైనా పెడుతుంది. ఇంకా బయటకు వచ్చేసరికి అసలు మొత్తం క్లైమేట్ అంతా మబ్బేసేసింది అనమాట. ఈ అద్దాల మేడలు చూడండి ఎంత బాగున్నాయోని. ఈ హైటెక్ సిటీ మొత్తం ఇలా అద్దాల మేడలతో భలే అందంగా ఉంటుంది కదా. ఇక్కడ రెంట్లు కూడా అంతే ఎక్కువ ఉంటాయి. అపార్ట్మెంట్ చూసారా ఎంత బాగుందోని. నాకైతే అది సాయంత్రం అయిపోయింది, మబ్బేసేసింది. ఈ అద్దాల మేడ ఎంత అందంగా కనిపించినాయోనండి.
ఈవెంట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే రిటర్న్ అవుతున్నాము. My sound. So event అయిపోయింది. ఇప్పుడు చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి మేము. అక్కడ పిల్లల్ని పొద్దున్న వదిలేశాను, బాగానే ఉన్నారంట. ఇంక చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళాలి.
సెకండ్ యూట్యూబ్ క్రియేటర్ కలెక్ట్ ఈవెంట్కి హోస్ట్ కింద వచ్చారు కదండి ప్రవల్లిక గారు, తను కూడా ఈవెంట్కి వచ్చారు. సో తనని కలిసి మాట్లాడాను.
బుడ్డి
చిన్నమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసానండి. నాకు ఎంత చిరాకు వచ్చేస్తుందోని, ఫస్ట్ సారీ ఇప్పేయాలి, ఆ హెయిర్ స్టైల్ తీసేయాలని ఎలా ఉందనమాట. ఇంకా వచ్చి రాగానే నేనైతే ఇక్కడ తలస్నానం చేసేసాను చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత. ఇంకా చిన్నమ్మది ఏమైనా డ్రెస్ ఇవి అంటే డ్రెస్ అయితే ఇది ఇచ్చిందండి. ఇంకా నేను మా చిన్నమ్మ డ్రెస్సులు కట్టదు, అన్ని శారీసే. ఇది ఒక డ్రెస్ కుట్టించుకున్నదంట, అది నాకు ఇచ్చింది వేసుకో అనేసి. ఇంకా నేనైతే తలస్నానం చేసేసాక ప్రాణం హాయిగా ఉందండి. లేదంటే తలంతా పట్టేసినట్టు తలనొప్పిగా అలా ఉంది. ఇంకా మొత్తము చంపిన్లు ఇవన్నీ తీసేసి నార్మల్గా విరబోసుకుని అలా ఉండిపోయాను ఇంకా నేను. తర్వాత అయితే అసలు పొద్దున్న నాకు అక్కడ లంచ్ సరిపోలేదు, ఎక్కువ మంది క్రౌడ్ రావడము, ఫుడ్ చాలామందికి మిగలలేదండి. ఏదో కొంచెం ఉంటే అదే తిన్నాం మేము. ఇంకా ఆకలి వేసేస్తుందంటే చిన్నమ్మ త్వరగా వంట చేసేసి పెట్టేసింది. తినేసి ఇంకా మేము ఆటో బుక్ చేసేసుకున్నాము.
ఈరోజు ఈ ఈవెంట్లో నా డే ఇంత హ్యాపీగా ఎండ్ అవ్వడానికి కారణం చాలామంది ఉన్నారండి. సో వాళ్ళందరికీ అయితే నేను స్పెషల్గా thanks అయితే చెప్పాలి అనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి మా హస్బెండ్ అండి. మా హస్బెండ్ సపోర్ట్ లేకపోతే నేను ఇలాగ వెళ్ళలేను, రాలేను, ఇవన్నీ చేయలేను. అండ్ అక్కడ నాకు ఈ ఫస్ట్ ప్రైజ్ రావడానికి కూడా రీజన్ మా husband. So thank you so much శ్రీవారు. తర్వాత మీరండి, మీరందరూ నన్ను ఒక క్రియేటర్గా గుర్తించి నా వీడియోస్ చూడడం వల్లే నాకు ఈ అవకాశం వచ్చింది. Thank you so much అండి. అంటే నా సబ్స్క్రైబర్స్ అందరికీ స్పెషల్గా thanks చెప్తున్నాను. తర్వాత మా చిన్నమ్మకి thanks చెప్పాలండి. ఎందుకంటే పిల్లల్ని అక్కడ వదిలేశాను. రోజు మొత్తం మా చిన్నమ్మ, మా తమ్ముళ్ళు నా పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. So thank you so much చిన్నమ్మ అండ్ తమ్ముళ్ళు, మీకు కూడా thank you. తర్వాత అయితే నా పిల్లలకి చెప్పాలండి, స్పెషల్ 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 thanks చెప్పాలి. బంగారు తల్లులండి. రోజు మొత్తం పిల్లల్ని వదిలేసి నేను అలా వెళ్ళానా, నా పిల్లలు అసలు ఏడవలేదు. చక్కగా మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి నాకు అన్ని విధాలా స్టార్టింగ్ నుంచి సపోర్ట్ చేశారు. Thank you so much బంగారు తల్లులు. ఇంకా ఈవెంట్లో నేను ఇంత అందంగా కనిపించడానికి రీజను మేకప్ ఆర్టిస్ట్ అండి. మేకప్ ఆర్టిస్ట్ గారికి కూడా నేను thanks చెప్తున్నాను.
టైం అయితే 9:20 అవ్విందండి. జస్ట్ ఇప్పుడే మేము మా ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకైతే బాగా టైర్డ్ అయిపోయామండి, బాగా నిద్ర వచ్చేస్తుంది మాకైతేని. సో పడుకుంటానండి. నేను చేసిన మంచి పని ఏంటంటే చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే నేనైతే తలస్నానం చేసేసి సారీ ఇప్పేసి చిన్నమ్మ డ్రెస్ అయితే వేసుకున్నాను. ఇంకా అక్కడే డిన్నర్ కూడా చేసేసాము. ఇంక ఇంట్లో ఏం పని లేదు. చాలా అలసిపోయానండి నేనైతేని. పాపం మా ఆయనకి ఎలా ఉందో నాకైతే తెలియదు, కానీ నాకైతే చాలా రెస్ట్లెస్గా ఉంది, పడుకోవాలి. నైట్ అంతా నాకు ఆ నొప్పితోటి నాకు నిద్ర లేదు కదా, ఇప్పుడైతే బాగా నిద్ర వచ్చిందండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ మేకప్లో నా లుక్ ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. మేకప్ డీటెయిల్స్ అయితే నేను స్క్రీన్ పైన ఇచ్చాను కదా, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆవిడని కాంటాక్ట్ అవ్వండి. Thank you so much watching this video. Bye bye, good night.